బంగారం చేసే విద్య. సేనయ్య సీతయ్య సామాన్య కుటుంబీకులు. వాళ్లకు బంగారాన్ని చేసే విద్య సాధించాలని ఆశ ఉండేది. కనిపించిన ప్రతి బైరాగిని వాళ్ళు నీకు బంగారం చేసే విద్య తెలుసా అని అడిగేవాళ్ళు. కొన్నాళ్లకు వాళ్లతో ఒక బైరాగి, ఆ విద్య మా గురువుగారికి తెలుసు, ఆయన ఊరవతల కొండల్లో ఉంటారు అన్నాడు. వెంటనే వాళ్ళు బైరాగి గురువు వద్దకు వెళ్ళి నమస్కరించి తమ కోరిక బయటపెట్టారు. గురువు మందహాసం చేసి, బంగారం చేసే విద్య నాకు తెలుసు, కానీ గురుదక్షిణ కింద ఒక్కొక్కరి వద్ద ఐదేసి బంగారు కాసులు తీసుకుని గాని ఆ విద్య చెప్పను. గురుదక్షిణ ఇచ్చుకుంటే గాని విద్య ఫలించదు అన్నాడు. సేనయ్య సీతయ్య తమ వద్ద ఉన్న డబ్బుతో ఐదేసి బంగారు కాసులు కొని గురువును కలుసుకున్నారు. ఆయన వారిచ్చిన బంగారం తీసుకుని, మీకొక మంత్రం చెబుతాను, దాన్ని కంఠస్థం చెయ్యండి, కాగితం మీద రాస్తే దాని ప్రభావం పోతుంది అంటూ వారికి ఒక కఠినమైన శ్లోకం చెప్పాడు. సీతయ్య ఆ శ్లోకాన్ని తేలికగానే కంఠస్థం చేసుకున్నాడు. కానీ సేనయ్యకు నోరు తిరగలేదు. స్వామి, బంగారం చేసే విద్య నాకు అబ్బేలా లేదు అన్నాడు అతను విచారంగా. గురువు ఒక్క క్షణం ఆలోచించి, నీ దురదృష్టానికి నేనేమి చేయగలను? అయితే ఒక చిన్న సహాయాన్ని చేయగలను. ఇప్పుడు ఎలాగూ సీతయ్య మంత్రప్రభావాన్ని పరీక్షించాలి. ఆ పరీక్షలో తయారైన బంగారాన్ని నువ్వు తీసుకో అన్నాడు. తర్వాత ఆయన సీతయ్యతో, ఈరోజు శుక్లనవమి, ఇక నుంచి నువ్వు శుక్లనవమి నాడే బంగారం చెయ్యాలి. అంటే నెలకు ఒక రోజన్నమాట, అది కూడా ఒకే ఒకసారి. ఈ నియమాలు పాటించకపోతే మాత్రం నీకు మంత్రమేమీ పని చెయ్యదు అన్నాడు. ఆయన రెండు సేర్ల పాలు పట్టే పిడతను తెచ్చి దాన్ని ఇసుకతో నింపి దాని మీద ఆకులు కప్పి సీతయ్యను కళ్ళు మూసుకుని మంత్రం పఠించమన్నాడు. సీతయ్య మంత్ర పఠనం ముగించి పిడత మీద ఆకులు తీసి చూస్తే పిడతలో ఇసుకకు బదులు ధగధగా మెరిసే బంగారు కాసులున్నాయి. గురువు ఆ పిడతను సేనయ్యకిచ్చాడు. అందులోని బంగారం చూడగానే సేనయ్య కళ్ళు మెరిశాయి. దానితో తన జీవితమంతా సుఖంగా వెళ్ళిపోతుందనుకున్నాడు. తర్వాత గురువు వాళ్ళిద్దరినీ ఉద్దేశించి, నాయన్లారా, నేనిక్కడ ఎంతో కాలం ఉండను. మీకేవైనా సందేహాలుంటే ఈ గుహకు రండి. మీకు సందేహ నివృత్తి అయ్యే ఏర్పాటు నేను చేస్తాను. ఇక వెళ్ళిరండి అన్నాడు. ఆయన వద్ద సెలవు పుచ్చుకుని సీతయ్య సేనయ్య తమ తమ ఇళ్లకు తిరిగి వెళ్ళారు. సేనయ్య తన బంగారు పిడతకు వాసన కట్టి దాన్ని రహస్యంగా ఒక రాత్రివేళ తన దొడ్లో పాతిపెట్టాడు. సీతయ్య మళ్ళీ శుక్లనవమి కోసం ఆత్రంగా ఎదురుచూసి ఆ రోజు రాగానే తన ఇంట్లో ఉన్న పెద్ద గంగాళం నిండా ఇసుక నింపి దాని మీద ఆకులు కప్పి కళ్ళు మూసుకుని గురువు చెప్పిన మంత్రం పఠించాడు.
తర్వాత ఆకులు తీసి చూస్తే గంగాళంలో ఇసుక యథాతథంగా ఉంది. గంగాళాన్ని కెలికి కుళ్ళగించి బోర్లించి ఎంత వెతికినా ఆ ఇసుకలో బంగారం నలుసంత కూడా లేదు. సీతయ్య సేనయ్య ఇంటికి కంగారుగా పరిగెత్తాడు. అంతా విని సేనయ్య, సీతయ్య, నువ్వు మంత్రం తప్పుగా చదివి ఉంటావు, ఒకంతట నోరు తిరిగే మంత్రం కాదు కదా అన్నాడు. సీతయ్య తనకు మంత్రం తప్పు లేకుండా వచ్చునన్నాడు. నువ్వు అత్యాశకు పోకుండా ఉండవలసింది సీతయ్య, నీకు పిడతడు బంగారం చాలకపోయిందా? పోనీలే, నేను మాత్రం రెండు సేర్ల బంగారం ఏం చేసుకుంటాను, ఒక సోలెడ్ నీకిస్తాలే అన్నాడు సేనయ్య. అతను తాను పాతిన పిడతను తవ్వి తీసి వాసన విప్పి చూస్తే అందులోని నాణేలు మెరవడం లేదు. దాన్ని వాళ్ళిద్దరూ బంగారు వ్యాపారికి చూపారు. చిచి, ఇది బంగారం ఎందుకైంది? ఒక బంగారు నాణెం ఖరీదుతో ఇలాంటి నాణేలు పదివేలు చెయ్యొచ్చు అన్నాడు అతను. మిత్రులిద్దరూ ఈ మోసం గురించి తెలుసుకోవాలని కొండ గుహకు పరిగెత్తారు. అక్కడ ఎవ్వరూ లేరు గాని ఒక ఉత్తరం మీద చిన్న రాయి బరువు పెట్టి ఉన్నది. ఉత్తరంలో ఇలా ఉంది: నాయనలారా, మంత్రాలతో ఏ వస్తువు బంగారం కాదు. కష్టం చెయ్యకుండా ఎవరికీ బంగారం లభ్యం కాదు. కానీ కష్టపడకుండా బంగారం చెయ్యటానికి ఒకే ఒక మార్గం ఉన్నది. తెలివితేటలున్నవాడు ఇతరుల తెలివి తక్కువను బంగారంగా మార్చవచ్చు. ఇదే నాకు తెలిసిన బంగారం చేసే విద్య. బంగారం చెయ్యడానికి మీరు మీకంటే తెలివి తక్కువ వాళ్లను వెతుక్కోండి. ఇదే నేను మీకు ఇయ్యగల సలహా. కథ సమాప్తం. ధర్మదేవత. భూలోకంలో ధర్మదేవత నీతిపరులను నిజాయితీపరులను ఎలా కాపాడుతున్నదో తెలుసుకోవాలన్న కోరిక పార్వతీదేవికి కలిగింది. ఆ కోరిక తీరడానికి శివుడు ఆమెను విజయపుర రాజ్యానికి వెళ్ళమన్నాడు. ఆ రాజ్యాన్ని అమరసేనుడు అనే రాజు పాలించేవాడు. అతని ఆస్థానంలో వివేకవర్మ అనే ఒక ఉన్నతాధికారి ఉండేవాడు. అతను చాలా గొప్ప నీతిపరుడు. అందుచేత వివేకవర్మ కింద పనిచేసేవారికి అవినీతిగా ప్రవర్తించడానికి అవకాశం ఉండేది కాదు. అవినీతి పరుల ముఠాకు నాయకుడు సురేంద్రవర్మ. వీరందరూ కలిసి వివేకవర్మ ఉద్యోగం ఓడటానికి ఒక పన్నాగం పన్నారు. వాళ్ళు తాము అక్రమంగా సంపాదించిన సొమ్ము నుంచి వెయ్యి బంగారు నాణేలు పోగు చేసి వాటిని ఒక పాత్రలో పోసి ఆ పాత్రను వివేకవర్మ ఇంటి పెరడులో ఒకచోట పూడ్చిపెట్టారు. తర్వాత వాళ్ళు రాజుకు ఒక ఆకాశరామన్న ఉత్తరం రాస్తూ వివేకవర్మ గొప్ప లంచగొండి అని, తన అక్రమ సంపాదనను రహస్యంగా తన పెరట్లో ఈశాన్యమూల పాతిపెట్టాడని తెలిపారు. ఈ ఉత్తరం అందిన వెంటనే రాజు కొందరు భటులను వెంటబెట్టుకుని వివేకవర్మ ఇంటికి వచ్చాడు. అది చూసి వివేకవర్మ ఆశ్చర్యపోయాడు. రాజు అతనికి ఆకాశరామన్న ఉత్తరం సంగతి చెప్పి భటుల చేత పెరటి ఈశాన్య దిక్కున తవ్వించాడు.
పాత్ర బయటపడింది. కానీ అందులో రాళ్లు మట్టుకే ఉన్నాయి. తనకు వ్యతిరేకులెవరో ఇలా కుట్ర చేశారని వివేకవర్మ రాజుకు నచ్చజెప్పాడు. ఆ పాత్రలో ఉండిన బంగారం ఈ విధంగా మాయమయ్యింది. అవినీతిపరుల ముఠా రాత్రివేళ బంగారాన్ని వివేకవర్మ ఇంటికి తీసుకుపోతూ ఉండటం ఒక దొంగ కనిపెట్టి వారిని వెంబడించాడు. వాళ్ళు ఆ ధనాన్ని ఎక్కడ దాచిపెట్టారో వాడు చూసి అందులోని బంగారం తీసుకుని పాత్రలో రాళ్లు నింపి తిరిగి దాన్ని భూమిలో పాతిపెట్టి తన దారిన తాను వెళ్ళిపోయాడు. ధర్మదేవత వివేకవర్మను ఎలా కాపాడినది పార్వతీదేవి చూసింది. తమ పన్నాగం పనికి రాకుండా పోయినందుకు సురేంద్రవర్మ అతని అనుచరులు నిరాశ చెందటమే కాక తమ డబ్బు పోయినందుకు కుమిలిపోయారు. వాళ్ళు వివేకవర్మను అంతటితో వదలక మరొక ప్రయత్నం తలపెట్టారు. సురేంద్రవర్మ ఒక రాత్రి వివేకవర్మ ఇంటికి తన అనుచరులిద్దరినీ వారి వెంట రత్నాభరణాలు ధరించిన స్త్రీని పంపాడు. వాళ్ళు వివేకవర్మతో, అయ్యా, మేము యాత్రికులం, దూరదేశం నుంచి వస్తున్నాం, సత్రంలో బస చేశాం. మా వద్ద బోలెడంత డబ్బు రత్నాభరణాలు ఉన్నాయి. సత్రంలో వీటికి దొంగల భయం ఉండవచ్చు కనుక ఈ రాత్రికి మా డబ్బు ఆభరణాలు మీ ఇంట భద్రంగా ఉంచితే రేపు తీసుకుపోతాం అన్నారు. పరోపకారి అయిన వివేకవర్మ వారి డబ్బు నగలు తీసుకుని జాగ్రత్త పెట్టాడు. వెంటనే రాజుకు మరొక ఆకాశరామన్న ఉత్తరం వెళ్ళింది. వివేకవర్మ ఒక వ్యక్తి దగ్గర బోలెడంత డబ్బు రత్నాభరణాలు లంచంగా పుచ్చుకున్నాడు. అతని ఇల్లు సోదా చేస్తే అవి దొరుకుతాయి. ఆ రాత్రే రాజు భటులతో వివేకవర్మ ఇంటికి వెళ్ళి ఇల్లంతా సోదా చేశాడు. కానీ పెద్ద ఎత్తున డబ్బు గాని వజ్రాభరణాలు గాని దొరకలేదు. వివేకవర్మ రెండో ఆకాశరామన్న ఉత్తరం కూడా చూసి రాజుతో ఇలా అన్నాడు. మహాప్రభు, ఈ ఉత్తరంలో కొంత నిజమున్నది. చీకటి పడ్డాక ఇద్దరు పురుషులు ఒక స్త్రీ వచ్చి తాము యాత్రికులమని సత్రంలో బస చేశామని, అక్కడ దొంగల భయం కాబట్టి తమ డబ్బు ఆభరణాలు దాచమని నాకిచ్చారు. కానీ కొంతసేపటికి ఆ ఇద్దరిలో ఒకడు స్త్రీ వచ్చి తాము వెంటనే ప్రయాణమైపోతున్నామని చెప్పి డబ్బు నగలు తీసుకుని వెళ్ళిపోయారు. వివేకవర్మ ఈ మాట చెబుతూ ఉండగానే రాజభటులు ఒక పురుషుణ్ణి స్త్రీని పట్టి తెచ్చి, మహాప్రభు, వీళ్ళిద్దరూ బోలెడంత డబ్బు వజ్రాభరణాలు దాచుకుని అనుమాన పరిస్థితులలో పారిపోతుంటే పట్టుకుని ఆరా తీశాం. వీళ్ళు సురేంద్రవర్మ అనుచరులు. వివేకవర్మను ఎలాగైనా ఉద్యోగం నుంచి తొలగించేలాగా రాజుగారి ఆగ్రహానికి గురయ్యేటట్టు చేయాలని ప్రయత్నించినట్టు ఒప్పుకున్నారు. వివేకవర్మ వద్ద డబ్బు ఆభరణాలు దాచబెట్టినాక వీళ్లకు సురేంద్రవర్మకు ద్రోహం చేసి వాటిని కాజేయాలనే బుద్ధి పుట్టిందట అన్నారు.
రాజు సురేంద్రవర్మను అతని అనుచరులను కఠినంగా శిక్షించి వివేకవర్మను ఇంకా పెద్ద హోదాగల ఉద్యోగంలో నియమించాడు. ఇదంతా చూసిన పార్వతీదేవి ధర్మదేవతను మెచ్చుకుంటూ కైలాసానికి తిరిగి వెళ్ళిపోయింది. కథ సమాప్తం. బేతాళ కథ. పేద సైనికుడు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ ఎంతో ఓర్పుతో నువ్విన్ని శ్రమలకు లోను కావడానికి కారణం ఏమై ఉంటుందో తెలియడం లేదు. కీర్తి కోసమో ధనం కోసమో లేక అనాలోచితంగా ఎవరికో ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవడానికో అయితే మాత్రం కట్టకడపడికి తప్పక విచారిస్తావు. ఏదీ శాశ్వతం కాని ఈ లోకంలో మనిషి దేని పట్ల దురాశకు లోను కారాదు. ఇందుకు నిదర్శనంగా నీకు విభిన్న వృత్తులు మనస్తత్వాలు గల ముగ్గురు వ్యక్తుల కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ఒకానొక అరణ్య ప్రాంతంలోని కుగ్రామంలో ఒక పేదవాడు నివసిస్తూ ఉండేవాడు. అతడికి భార్య, పెళ్ళిడుకొచ్చిన ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. కుమార్తెల పెళ్ళిళ్ళు చేయాలంటే డబ్బు కావాలి. అది లభించే మార్గం తెలియక పేదవాడు సదా విచారిస్తూ ఉండేవాడు. ఒకనాడు అతని భార్య, ఇలా విచారిస్తూ కూర్చుంటే మనం మరింత చిక్కుల పాలవుతాం. నువ్వు రాజుగారి సైన్యంలో పనిచేస్తూ యుద్ధంలో గాయపడినందువలన కదా ఉద్యోగం మానుకోవలసి వచ్చింది. నువ్వు రాజుగారి దగ్గరికి పోయి సంగతి చెప్పి సహాయం కోరితే ఆయన తప్పక అంతో ఎంతో డబ్బిస్తాడు అన్నది. పేద సైనికుడికి భార్య సలహా నచ్చింది. రాజు చాలా ధర్మబుద్ధి కలవాడని అతడెరుగు. అతను వెంటనే అరణ్యానికి ఆవలనున్న రాజధాని ప్రతిష్టానపురానికి బయలుదేరాడు. ఒకప్పుడు రాజుకు సేవ చేసిన సైనికుడు కావటంతో అతనికి రాజుగారి దర్శనం తేలికగానే లభించింది. పేద సైనికుడు రాజుకు తాను వచ్చిన పని చెప్పి కొంత ధన సహాయం చేయమని కోరాడు. రాజు ఎంతో సానుభూతి కనబరుస్తూ, మామూలు పరిస్థితుల్లో అయితే నీకు తప్పక సహాయం చేసి ఉండేవాణ్ణి. కానీ ఆ మధ్య వచ్చిన వరదల కారణంగా మన రాజ్యంలోని ఉత్తర ప్రాంతాన యాభై గ్రామాలు బాగా దెబ్బతిన్నాయి. ఆ గ్రామ ప్రజలకు కొత్త నివాస స్థానాలు ఏర్పాటు చేసే వరకు ఎవరికీ ఎలాంటి ధన సహాయం చేయవద్దని నిన్ననే కోశాధికారికి తెలియపరిచాను. అసలు సంగతేమంటే ప్రస్తుతం కోశాగారంలో నష్టపోయిన ఆ గ్రామాల ప్రజలను ఆదుకునేందుకు సరిపడా ధనం లేదు అన్నాడు.
క్షమించండి మహారాజా, పరిస్థితి ఎంత క్లిష్టంగా ఉన్నదని నాకు తెలియదు, సెలవు అని పేద సైనికుడు అక్కడి నుంచి బయలుదేరాడు. అతను తన గ్రామానికి ప్రయాణమై చీకటి పడేవేళ అరణ్యంలో దారి తప్పాడు. దానికి తోడు ఉరుములు మెరుపులతో వాన ప్రారంభమయ్యింది. పేద సైనికుడు ఈ రాత్రికి ఎక్కడ తలదాచుకోవటమా అని దిక్కులు చూసేంతలో ఒక చిన్న కొండను ఆనుకుని శిథిలమైన ఇల్లొకటి కనిపించింది. అతను ఆ ఇంటిలోకి ప్రవేశించేంతలో ఒక నక్క, అడవి పిల్లి బయటికి పారిపోయినాయి. కొన్ని గబ్బిలాలు కీచుమంటూ అతని తల మీదుగా ఎగిరినాయి. శిథిలమైపోయిన ఒక గోడ వైపు నుంచి పాము బుస కొట్టిన శబ్దం వినిపించింది. ఇప్పుడేం చేయడమా అని సైనికుడు ఆలోచించేంతలో ఉరుముతో పాటు కళ్ళు జిగేలు మనిపించే మెరుపు మెరిసింది. ఆ కాంతిలో తనకేసి వస్తున్న పిశాచాన్నొకదాన్ని అతను చూశాడు. వెంటనే సైనికుడు అక్కడి నుంచి పారిపోయేందుకు వెనుతిరిగాడు. కానీ పిశాచం అతనికంటే ముందే ద్వారం దగ్గరికి పోయి నిలబడింది. ఇక తనకు చావు తప్పదనుకున్న సైనికుడు గుండె దిటవు చేసుకుని మొండి ధైర్యంతో పిశాచం కేసి చూస్తూ నిలబడ్డాడు. భయపడకు, నేను పిశాచాన్నైనా నీకు మాత్రం ఏమీ హాని కలిగించను అన్నది పిశాచం. ఆ మాటలతో ధైర్యం తెచ్చుకున్న సైనికుడు, అలాగా, నేను నీకెలాంటి హాని చేయబోవడం లేదు, నా దారిన నన్ను పోనియ్యి అన్నాడు. పిశాచం పెద్దగా నవ్వి, నువ్వు కావాలనుకున్నా నాకు హాని చెయ్యలేవు, కానీ ప్రయత్నిస్తే నాకు మేలు చెయ్యగలవు. ఈ క్షణంలో నీకు ఏదైనా మేలు చెయ్యాలన్న ఆలోచన వచ్చింది. నీకేమైనా ధనం కావాలా అన్నది. ధనమా? కావాలి అన్నాడు పేద సైనికుడు ఆశగా. ఎంత అని అడిగింది పిశాచం. సుమారు ముప్పై కాసుల బంగారం ఇచ్చావంటే నా కూతుళ్ల పెళ్ళిళ్ళు చేసేస్తాను అన్నాడు సైనికుడు. ఆ జవాబు విని పిశాచం నవ్వటం ప్రారంభించింది. సైనికుడు ఆశ్చర్యపోతూ, ఎందుకలా నవ్వుతావు అని అడిగాడు. నువ్వు వట్టి అమాయకుడిలా ఉన్నావు. ఈ పక్కనే ఉన్న గుహలోని బంగారమంతా నీకిస్తాను. అది బహుశా ముప్పై లక్షల బంగారు కాసులకు తక్కువ ఉండదు. అందుకు ప్రతిఫలంగా నువ్వొక సాయం చేయాలి. పవిత్రమైన గయాక్షేత్రంలో శాస్త్రోక్తంగా నా అంత్యక్రియలు జరిపి రావాలి అన్నది పిశాచం. ఈ వింత కోర్కె విని ఆశ్చర్యపోతున్న పేద సైనికుడితో పిశాచం గుహలోని ధనాన్ని గురించి చెప్పింది. అప్పటికి రెండు తరాలకు పూర్వం ఆ ప్రాంతాల మహాక్రూరుడైన బందిపోటు దొంగ ఒకడుండేవాడు. వాడు దొంగతనాల్లో సుశిక్షితులైన కొద్దిమంది అనుచరులతో అరణ్య మార్గాన ప్రయాణించే వర్తకులనే కాక దూర ప్రాంతాల్లో నివసించే గ్రామీణ ధనికుల్ని, పట్టణాల్లోని సంపన్నుల్ని దోచుకునేవాడు.
అలా దోచిన ధనంలో ప్రతి ఒక్కరికి సమాన భాగం ఉంటుందని చెప్పి ఆ ధనాన్ని అనుచరుల సాయంతో ఇక్కడి గుహలోకి చేరవేశాడు. కానీ ఒకనాడు రాజుగారి సైనికులు అరణ్యంలో ఆ బందిపోట్లను చుట్టుముట్టారు. అప్పుడు జరిగిన పోరులో బందిపోట్ల నాయకుడు తప్ప మిగతా వాళ్ళందరూ ప్రాణాలు కోల్పోయారు. బతికి బయటపడ్డ బందిపోట్ల నాయకుడు ఆ రోజు నుంచి గుహలో ఉన్న ధనానికి కాపలా కాస్తూ అక్కడే కాలం గడపసాగాడు. ఆ రహస్య ప్రదేశం వదిలి మరెక్కడికైనా వెళితే రాజుగారి సైనికులు పట్టుకుంటారని వాడి భయం. ఒక రోజున అరణ్యంలో వాణ్ణి పులి చంపింది. ఆనాటి నుంచి వాడు పిశాచి రూపంలో ఆ ధనానికి కాపలా కాస్తూనే ఉన్నాడు. కొన్ని సంవత్సరాలు గడిచినాయి. ఒకనాడు అరణ్య మార్గాన పోతున్న యాత్రికుడు ఒకడిని చూసి పిశాచం అతడికి సంగతి చెప్పి తనకి నికృష్టమైన పిశాచి బతుకు పోయేందుకు గయలో తన అంత్యక్రియలు జరపమన్నది. అందుకు ప్రతిగా గుహలోని ధనం ఇస్తానన్నది. యాత్రికుడు ఒప్పుకున్నాడు. యాత్రికుడు గయ నుంచి తిరిగి వచ్చాక పిశాచం అతడికి గుహలోని ధనం చూపించి పైశాచిక జీవనం నుంచి విముక్తి చెందింది. ధన వ్యామోహంలో చిక్కిన యాత్రికుడు గుహ దగ్గరే ఒక ఇల్లు కట్టుకుని ధనాన్ని కాపలా కాయసాగాడు. కొంతకాలం గడిచిన తర్వాత అతను మరణించి పిశాచ రూపంలో ఇంకా దానికి కాపలా కాస్తూనే ఉన్నాడు. అతడి పిశాచమే ఇప్పుడు పేద సైనికుడితో మాట్లాడుతున్నది. గయాక్షేత్రంలో ఆ కర్మకాండ అంతా తప్పక చేస్తాను, ఆ ధనం ఉన్న చోటు చూపించు అన్నాడు సైనికుడు ఉత్సాహంగా. గయకు ముందు వెళ్ళి చేయవలసిన పని ముగించుకురా, తర్వాత ఆ గుహలోని ధనం చూపిస్తాను అన్నది పిశాచం. పేద సైనికుడు అందుకు సరేనన్నాడు. వాన గాలి తగ్గగానే పిశాచం అతడికి అరణ్యం నుంచి బయటపడేందుకు సరైన మార్గం చూపించింది. సైనికుడు గయకు వెళ్ళి శాస్త్రవిధిగా కర్మ జరిపించి కొద్ది కాలంలోనే అరణ్యానికి తిరిగి వచ్చాడు. పిశాచి శిథిల గృహం ముందు అతన్ని కలుసుకుని, నీకోసమే ఎదురు చూస్తున్నాను, నీ సాయానికి చాలా కృతజ్ఞుణ్ణి, నా వెంటరా, నీకు ధనం ఉన్న గుహ చూపించి ఈ పిశాచ రూపం నుంచి త్వరగా విముక్తి పొందుతాను అన్నది ఉత్సాహంగా. పేద సైనికుడు పిశాచం వెంట వెళ్ళాడు. శిథిల గృహం వెనక ధనం దాచిన గుహ ఉన్నది. గుహద్వారానికి పెద్ద రాయి ఒకటి అడ్డంగా ఉండటంతో పాటు దాని చుట్టూ అడవి మొక్కలు, తీగలు అల్లిబిల్లిగా అల్లుకుని ఉన్నాయి. ఇది ధనం ఉన్న గుహ, అడ్డుగా ఉన్న రాయి తొలగించి ఆ ధనం నీకు చూపుతాను అన్నది పిశాచి.
పేద సైనికుడు ఒక్క క్షణం ఆలోచించి పిశాచితో, నీకు చాలా కృతజ్ఞుణ్ణి, ఆ రాయి తొలగించనవసరం లేదు అని చెప్పి అప్పటికప్పుడే బయలుదేరి రాజధాని ప్రతిష్టానపురం వెళ్ళాడు. అతను రాజును కలుసుకుని, మహారాజా, వరద బాధితులైన గ్రామీణుల సహాయానికి మీకెంత ధనం కావాలి అని అడిగాడు. ఆ ప్రశ్న విని రాజు చాలా వింతపడ్డాడు. అంతకు కొద్ది రోజుల ముందే పేద సైనికుడు దానం కోసం తన దగ్గరకు వచ్చిన సంగతి ఆయనకు గుర్తున్నది. అయినా రాజు అతన్ని ఇరవై లక్షల బంగారు కాసులు దొరికే అవకాశమున్నదా అని అడిగాడు. ఇరవై కాదు, మీరు నా వెంట వస్తే ముప్పై లక్షల బంగారు కాసులు ఇవ్వగలను అన్నాడు పేద సైనికుడు. రాజుకు కలిగిన ఆశ్చర్యం అంతా ఇంతా కాదు. ఈ సైనికుడికి ఏమైనా పిచ్చి పట్టిందేమో అన్న అనుమానం కూడా ఆయనకు కలిగింది. కానీ అతడి మాటల్లో ఏదో నిజాయితీ ధ్వనించటంతో రాజు తన మంత్రి, సేనానాయకుడితో పాటు కొద్దిమంది అంగరక్షకులతో సైనికుడి వెంట అరణ్యానికి వెళ్ళాడు. అక్కడ గుహలో వాళ్లకు నిధి కనిపించింది. దాన్ని రాజు నగరానికి పట్టించుకుపోయి వరద బాధితులకు సహాయం చేసేందుకు ఏర్పాట్లు చెయ్యమని మంత్రితో చెప్పి పేద సైనికుడితో, నీకు ఆ నిధిలో కొంత భాగం ఇవ్వటం న్యాయం, తీసుకో అన్నాడు. వద్దు మహారాజా, ఆ ధనాన్నంతా వరద బాధితుల సహాయానికి వినియోగించండి. అయినా మీకిచ్చిన బహుమతిలో నుంచి తిరిగి కొంత నేనెలా తీసుకోగలను అన్నాడు పేద సైనికుడు. అలా అయితే నా కోశాగారం నుంచి కొంత ధనం తీసుకో అని రాజు పేద సైనికుడికి యాభై వేల బంగారు కాసులు ఇప్పించటమే కాక నిండు సభలో అతన్ని గొప్పగా మెచ్చుకున్నాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకు చాలా సందేహాలు కలుగుతున్నాయి. బందిపోట్ల నాయకుడు, యాత్రికుడు బతికినంతకాలం గుహలోని ధనాన్ని దమ్మిడి ఖర్చు పెట్టకుండా కుక్క కాపలా కాసి మరణించిన తరువాత పిశాచాలయ్యి దాని పట్ల విరక్తి ఎందుకు చెందారు? పేద సైనికుడు ఆ ధనాన్ని తనదిగా చేసుకోవచ్చు కదా. ఆ పని చేయకపోగా దాన్ని చూడటానికే ఎందుకు ఒప్పుకోలేదు? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, పిసినారితనం కొద్దీ అదే పనిగా ధనం కూడబెట్టేవాళ్లు ఏదో ఒకనాడు దాన్ని తమకు తోచిన విధంగా అనుభవించగలమని అనుకుంటారు. కానీ చనిపోయి పిశాచాలైన తరువాత ఆ ధనం తమకు ఎందుకు కొరకాదని గ్రహిస్తారు. ఆ కారణం వల్లనే శాస్త్రోక్తంగా అంత్యక్రియలు జరిపించుకుని పిశాచ జీవితం నుంచి బయటపడేందుకు ఆరాటపడతారు. ఇకపోతే పేద సైనికుడు చాలా ఇంగిత జ్ఞానం కలవాడు. గయలో తనకు అంత్యక్రియలు జరగనిదే ఆ నిధిని చూపించేందుకు పిశాచం నిరాకరించడానికి కారణమేమిటో అతను పసికట్టాడు.
ఒకసారి ఆ నిధి చూడటం జరిగితే తనలాగే అతడు ధన వ్యామోహంలో అక్కడే ఉండిపోతాడని పిశాచం అనుమానించింది. హత్యల ద్వారా, దారి దోపిడీల ద్వారా అనేక మందిని హింసించి కూడబెట్టిన ధనం శాపగ్రస్తమైనదని పేద సైనికుడు గ్రహించాడు. అందుచేతనే అతను ముందుగా ఆ నిధిని చూసేందుకు నిరాకరించటం జరిగింది. దాన్ని చూసిన యాత్రికుడు ధనలోభం కొద్దీ అక్కడి నుంచి వెళ్ళలేక చచ్చి పిశాచమై దానికి కాపలా కాస్తున్నాడు. ధనానికి తాను యజమాని కావడానికి బదులు ధనం తనకు యజమాని అయ్యే దుర్దశ తనకు కలగకూడదని పేద సైనికుడు ముందుగానే జాగ్రత్త పడ్డాడు. ఇక్కట్లలో ఉన్న వాళ్లకు సాయపడటం ద్వారానే అలాంటి ధనానికి పవిత్రత కలుగుతుంది. అందుకే అతడు దానిలో నుంచి భాగం తీసుకోవటానికి ఇష్టపడక రాజుకు దాన్ని వరద బాధితులకు సాయం చేసేందుకు ఖర్చు పెట్టవలసిందిగా సలహా ఇచ్చాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.